G plus one west face twenty five feet road near Kuntloor. చూడండి, ఇదంతా పార్కింగ్, మొత్తం గ్రానైట్. ఇక్కడ single bedroom, main door, kitchen, పూజ గది. కిచెన్ బాగుంది చూడండి. కింద ఇది హాలు, టీవీ పాయింట్, సీలింగ్. ఇది కామన్ బాత్రూమ్ ఒకటి. ఇది మాస్టర్ బెడ్రూమ్ బాగుంది చూడండి. ఫాల్ సీలింగ్, విండో. ఇది హాలు, డోరు, టేక్ డోరు. ఇదంతా మొత్తం గ్రానైటే. పార్కింగ్ కూడా. ఇది కింద ఉన్న వాళ్ళకు వాష్ ఏరియా. స్టెప్స్ స్టెప్స్ కూడా మొత్తం గ్రానైటే. చూడండి ఇక్కడ ఏరియా ఎట్లా ఉంటుందో, పీస్ఫుల్గా ఉంటుంది, మొత్తం బాగుంటుంది కాలనీ. మెయిన్ డోర్ ఇది చూడండి, హౌస్ మెయిన్ డోరు. ఇది sit out, sit out fall ceiling. ఇది హాలు, చాలా పెద్దగా ఉంటుంది హాలు, టీవీ పాయింట్ చూడండి. పూజ గది బాగుంటుంది, ఇద్దరు పూజ చేసుకున్నా బాగుంటుంది. కిచెను సూపరు బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్ పాయింట్, నో డిస్టర్బెన్స్ ఉంటుంది. ఫ్రిడ్జ్ పాయింట్. ఇదంతా హాలు చూడండి. ఇది ఇది వాష్ ఏరియా డోరు.
ఇది ఎంట్రన్స్. ఇది ఒక కామన్ బాత్రూము, వెస్టర్న్ వెంటిలేషను. ఇది బెడ్రూము, మాస్టర్ బెడ్రూము. చూడండి, వెంటిలేషన్ కిటికీ, మాస్టర్ బెడ్రూమ్ వాష్ ఏరియా బాగుంటుంది పెద్దగా. చూడండి, ఇది children bedroom, fall ceiling with కిటికీ. బయట సిట్అవుట్ కూడా ఒకటి ఏర్పాటు చేసినాం చూడండి. ఓకే, చూడండి.